ఇప్పుడు ఒకసారి విశాఖ వెళదాం. అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, అధికారుల తనిఖీలో ఎలాంటి అంశాలు అక్కడ వెలుగు చూస్తున్నాయో చెక్ చేద్దాం. విశాఖ కేంద్రంగా కూడా సృష్టి ఫర్టిలిటీ ఆగడాలు సాగాయి. అనుమతి లేకుండా గుట్టుగా కార్యకలాపాలు సాగిస్తూ వచ్చారు. అమాయక, పేద, అలాగే అవాంఛిత గర్భధారణ చేసిన మహిళలు వీళ్ళ టార్గెట్స్. వాళ్ళకి పుట్టిన బిడ్డల్ని సరోగసీ పేరుతో వేరొకళ్ళకి అందజేసేస్తూ ఉన్నారు. హైదరాబాద్ కేసులో కూడా సేమ్ సీన్ కనిపించింది. గతంలో కూడా విశాఖ కేంద్రంగా సృష్టి మోసాలకు పాల్పడింది. అప్పట్లోనే చైల్డ్ ట్రాఫికింగ్ తో పాటుగా పలు సెక్షన్ల కింద వాళ్ళ మీద కేసులు నమోదయ్యాయి. విశాఖ సృష్టి సెంటర్ కి తాళం వేసి ఇప్పుడు సిబ్బంది పారిపోయారు. వైద్య ఆరోగ్య శాఖ తనిఖీలకు వెళ్ళినా కూడా వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన లేనట్టు కనిపిస్తోంది. మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
హైదరాబాద్లో సృష్టి వ్యవహారాలు బయటకు పడిన తర్వాత అక్కడ పోలీసులు విశాఖలో కూడా సోదాలు చేశారు. కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకోవడంతో పాటు కళ్యాణిని అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ వైద్యారోగ్య శాఖ అధికారులు కూడా ఈ అంశంపై సీరియస్గా దృష్టి సారించారు. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి జగదీశ్వర్ మనతో ఉన్నారు. చెప్పండి సార్, వాస్తవానికి ఈ సృష్టి సెంటర్కి సంబంధించి ఎటువంటి అనుమతులు లేవని మీ వైద్య శాఖ అధికారులు చెప్తున్నారు. అయినప్పటికీ ఇక్కడ ఎలా రన్ అవుతుంది సార్, ఏమంటారు మీరు?
ఇది జనరల్‌గా ఆహ్, ఈ ఇన్ఫర్టిలిటీ సెంటర్స్, సరోగసీ వాటికి సంబంధించినవి. ఏ ఇన్స్టి ఏదైనా ఫైవ్ ఇయర్స్ ఆహ్, రెన్యువల్ చేసుకోవాలా. అయితే ఈ ఇన్‌స్టిట్యూట్ ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో ఆమోదం పొందింది. రెండు వేల ఇరవై మూడుతోని ఇది ల్యాప్స్ అయిపోయింది. రెన్యువల్ చేసుకోవాలా. ప్రత్యేకంగా మనం ప్రతిసారి పత్రికా ప్రకటనలు ఇస్తున్నా కూడా వీళ్ళు రెన్యువల్ చేసుకోకుండా ఆహ్, ఆ బిల్డింగ్‌లో కాకుండా ఇన్ నిన్న ది పరిస్థితి బట్టి చూస్తే మనం లైసెన్స్ ఇచ్చిన బిల్డింగ్‌లో కాకుండా వేరే బిల్డింగ్‌లో షిఫ్ట్ చేసి ఈ ప్రొసీజర్స్ అదే అనేది చేస్తున్నట్టు నిన్న తెలియడం జరిగింది.
ట్వంటీ త్రీతోనే లైసెన్స్ అయిపోయింది. ఆ బిల్డింగ్ ఇచ్చిన లైసెన్స్ ఆ బిల్డింగ్ కాకుండా వేరే బిల్డింగ్ చేస్తున్నారు. ఎలా సార్ ఈ మొత్తం అంటే జనరల్గా సాగిపోతుంది? అంటే మన వెరిఫికేషన్ ఎలా ఉంది మొత్తం వైజాగ్లో?
మన వెరిఫికేషన్‌లోనైతే ఫిఫ్టీ ఐవీఎఫ్ సెంటర్స్ ఉన్నాయి మనకి. తొమ్మిది సరోగసీ సెంటర్స్ ఉన్నాయి. మనం పత్రికా ప్రకటనగా ఇస్తున్నాము అండ్ ఐవీఎఫ్ సెంటర్స్ కూడా ర్యాండమ్‌గా చెక్ చేస్తున్నాము. కానీ చెక్ చేస్తున్న దాంట్లో ఇది మనకి రెన్యువల్ అవ్వలేదు, క్యాన్సిలేషన్ అయిపోయింది కాబట్టి మనం దాని మీద మనం దృష్టి పెట్టలేదు.
అంటే ఇది అంటే జనరల్గా మీ పర్మిషన్ లేకుండా వైజాగ్లోనే కనీసం లైసెన్స్ కూడా రెన్యువల్ కాలేదు, బిల్డింగ్ కూడా అది కాదు వేరే బిల్డింగ్లు మార్చారు. దీనిపై ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు సార్ మీ తరపున? అంటే ఒకవైపు హైదరాబాద్ పోలీసులు కేసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
అంటే మన వన్స్ మనకి అసలు రిజిస్ట్రేషనే క్యాన్సిల్ అయినప్పుడు we are not having power to issue a show cause notice. అసలు అది
అంటే మీకు పర్మిషన్ లేకుండా ఇక్కడ జరుగుతున్నా సరే మీరు కామ్గా ఉండొచ్చా సార్?
ఉండకూడదు. పర్మిషన్ లేకుండా మనకు ముందే ఎవరైనా మనకి పిటిషన్ పెట్టుంటే వాళ్ళని వెళ్ళి సీజ్ చేసేవాళ్ళం పోలీసు వాళ్ళ సాయంతోనే.
ఓకే ఓకే
కానీ ఇక్కడ అసలు అవుతూ అన్అఫీషియల్గా అయిపోతుంది, మన దృష్టికి కూడా రాలేదు అది. కానీ ఈరోజు రేపు మేము కూడా ఒక చిన్న ఇన్వెస్టిగేట్ చేసి దాని మీద కంటెంట్స్ తీసుకొని మీకు తెలియపరుస్తాం.
కనీసం అనుమతి లేకుండా గతంలో రిజిస్ట్రేషన్ ఒక బిల్డింగ్ దగ్గర ఉంది, ఇప్పుడు మరో బిల్డింగ్లో గుట్టు చప్పుడు కాకుండా వ్యవహారాలు నడిపిస్తున్నట్టు తమ దృష్టికి వచ్చిందని డిఎంహెచ్ఓ జగదీశ్వరరావు చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రత్యేకంగా దానిపై ఎంక్వైరీ చేస్తాం. దీంతోపాటు విశాఖలో ఉన్న ఐవీఎఫ్ సెంటర్లు, సరోగసీ సెంటర్లపై ప్రత్యేకంగా నిఘా పెట్టి వాళ్ళని పిలిపించి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ఎన్ని వరకు ఈ నిబంధనల ప్రకారం నడుచుకుంటాయనే దానిపై పూర్తి స్థాయిలో ఆరా తీసి చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు డిఎంహెచ్ఓ జగదీశ్వరరావు. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, TV nine, Visakhapatnam.